Hi guys, welcome back once again to my channel Maxwell Vlogs. So presently ఇవాళ మనము విజయవాడ రైల్వే స్టేషన్ మాతో ఉన్నామండి. ఇవాళ ఒక ఉదయం పూట మనం ఒక ట్రైన్ జర్నీ అయితే చేయబోతున్నాము. సో ఉదయం పూట ట్రైన్ జర్నీ అంటే మీకైతే గెస్ అయితే వస్తుంది ఏ ట్రైన్ ఇవాళ నేను ట్రావెల్ అయితే చేస్తున్నాను ఇవాళ. అదే మన ట్రైన్ నెంబర్ వచ్చి 12711 Pinakini super fast express అండి, from Vijayawada to Chennai central. ఇదిగోండి guys, early in the morning from Vijayawada railway station. And చూడండి, ఇది మన ఫేరీ క్వీన్ ట్రైన్ ఇది. మన డిపార్చర్ టైమింగ్ కనుక చూసుకుంటే మనము 6:10 విజయవాడ రైల్వే స్టేషన్ అయితే బయలుదేరుతున్నామండి. అండ్ ఆఫ్టర్నూన్ వచ్చి మనం చెన్నై సెంట్రల్ వచ్చి ఆల్మోస్ట్ 1:05 అయితే చేరబోతున్నాము. సో రండి లోపలైతే వెళ్దాం. ఇప్పుడు మనము మన ట్రైన్ నెంబర్ అయితే ఇంకా డిస్ప్లే చేయాలి, ఎందుకంటే ఇంకా 1 అవర్ అయితే ఉంది కదా. సో ఇది one of the best train అండి చెన్నై అయితే బయలుదేరడానికి. చూడండి లోపల వచ్చాగానే ఇది మొత్తం అటు సైడ్ మొత్తం వెయిటింగ్ హాలు, అటు side booking office. Platform number 1 మీద ఏదైతే ట్రైన్ అయితే వచ్చిందంటే భువనేశ్వర్ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ అండి ఇది, ఫ్రమ్ భువనేశ్వర్ టు పుదుచ్చేరి. జస్ట్ ఇప్పుడు ప్లాట్ఫామ్ నెంబర్ 1కి అయితే వచ్చింది. ఇదిగో చూడండి, ఇది ట్రైన్ అయితే బయలుదేరుతుంది కదా భువనేశ్వర్ టు పుదుచ్చేరి. సో ఇది వెళ్ళిన తర్వాత మన ట్రైన్ అయితే పెడతారు. సో ఎందుకంటే ఆల్మోస్ట్ టైం చూడండి 5:25 అవుతుంది ఇప్పుడు. ఇదిగోండి మన ట్రైన్ నెంబర్ అయితే ప్లాట్ఫామ్ నెంబర్ 1కి అయితే డిస్ప్లే చేశారు, 12711. సో నా కోచ్ వచ్చి D8 అండి, ఇంకా ముందు అయితే వెళ్ళాలా. సో నాకు ఈ టికెట్ కాస్ట్ వచ్చి ఆల్మోస్ట్ 190 రూపీస్ అయితే అయిందండి. సెకండ్ సీటింగ్ అయితే బుక్ చేసుకున్నాను ఇవాళ. ట్రావెల్ టైమ్ సో ఒక 6 hours 55 minutes journey అయితే చేస్తున్నామండి. అండ్ కిలోమీటర్స్ గురించి మాట్లాడితే 431 కిలోమీటర్స్ ట్రావెల్ అయితే చేస్తున్నాము ఫ్రమ్ విజయవాడ టు చెన్నై సెంట్రల్. ఇదిగోండి ప్లాట్ఫామ్ నెంబర్ 1లో యాక్చువల్లీ D8 మన కోచ్ లాస్ట్ కదా, రిజర్వేషన్ కోచ్. దాని తర్వాత మొత్తం జనరల్. చూడండి ఎంతమంది చూడండి వెయిట్ చేస్తున్నారు. సో వీళ్ళందరూ మొత్తం జనరల్ ఎక్కుతారు అనుకుంటా. సో మొత్తం ప్యాక్ అయిపోయింది ఇప్పుడే. సో టైం చూడండి గాయస్, ఇంకా ఒక 3 minutes ఉంది 6 o'clockకి. అండ్ ఇదిగోండి గాయస్ వచ్చాడు మనోడైతే. ఇదిగోండి గాయస్ WAP 7 locomotive, Raipur local ఇది. అండ్ ఇదిగోండి కొత్త LHB coaches. ఇదిగోండి విజయవాడ టు ఎంజీఆర్ చెన్నై సెంట్రల్. ఇక్కడ చూడండి ఒకసారి అండ్ ఇదిగోండి మన ట్రైన్కి ప్యాంట్రీ సర్వీస్ కూడా అయితే ఉంది. ఇదిగోండి మన కోచ్ అయితే వచ్చింది. ఆడ చూడండి పబ్లిక్ D8 కొట్టుకుంటున్నారు జనాలు అయితే. అరే ఈ రిజర్వేషన్ కోచే కదా, ఏడా పోదు కదా సీటు. ఇదిగోండి లోపలైతే వచ్చాము. వావ్, సో ఇది 3+3 మనకు, ఎందుకంటే ముగ్గురు ముగ్గురు చూసుకుంటాం కదా. మన సీట్ నెంబర్ వచ్చి 24. ఇదిగోండి 24 విండో సీట్ అయితే బుక్ చేసుకున్నాం మనం ఇవాళ. అండ్ బ్యాగ్ హోల్డర్ స్పేషియస్ చూడండి, చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఇక్కడ చూడండి ఛార్జింగ్ సాకెట్ ఇలా ఇచ్చారు, 2 ఫ్యాన్, ఒక ఛార్జింగ్ సాకెట్. సో ఈ కోచ్ చాలా కంఫర్టబుల్ ఉంటుందండి, ఎందుకంటే ఆ కార్నర్లో కూర్చుంటే కూడా రావడానికి చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఆ 3:3 అస్సలు కంఫర్టబుల్ అయితే ఉండదు. సో ఇక్కడ చూడండి, ఇక్కడ టేబుల్ అయితే ఇచ్చారు, ఇటు సైడ్ ఫేసింగ్ వాళ్ళకి, మళ్ళీ ఇటు సైడ్ ఫేసింగ్ వాళ్ళకి. ఇది ఒకటి అయితే ప్రొవైడ్ చేశారు టేబుల్. సో వాష్ బేసిన్ అయితే ఇచ్చారు. నీళ్ళు వస్తుందా? సన్నగా వస్తుంది నీళ్ళు. వాష్రూమ్ అయితే నీట్గా ఉంది ప్రస్తుతం ఇవాళ ఇప్పుడు. సో ఇదే అంటున్నాండి, ఈ తలనొప్పి సీట్ ఇది ఒకటి. సో 3:3 చూడండి. సో ఈ ట్రైన్ కనుక చూసుకుంటే అండి ఆల్మోస్ట్ 14 స్టాప్స్ అయితే ఇచ్చారు, ఇంక్లూడింగ్ సోర్స్ లొకేషన్ destination. So ఈ ట్రైన్ ఒక కోచెస్ గురించి మాట్లాడితే ఓవరాల్ మనకు ఏసీ చైర్ కార్ అయితే ఇచ్చారు, థర్డ్ ఏసీ ఎకనామీ అయితే ఇచ్చారు, సెకండ్ సీటింగ్ అయితే ఇచ్చారు, జనరల్ కోచెస్ కూడా అయితే ఇచ్చారు. సో 2024 దాకా మన పినాకిని ఎక్స్ప్రెస్ వచ్చి ఐసీఎఫ్ కోచెస్ అయితే నడుస్తుందండి. సో రీసెంట్గా చూసుకుంటే 22 June 2025 దీన్ని LHB coaches అయితే అప్గ్రేడ్ అయితే చేశారు. LHB coaches అంటున్నారు, బట్ కోచెస్ చూస్తుంటే చాలా పాతగా ఉంది కోచెస్ ఎందుకో. అండ్ మనకు దీంట్లో ఆన్ బోర్డింగ్ క్యాటరింగ్ ఫెసిలిటీ అయితే ఉంది మనకు. సో ఈ ట్రైన్ కనుక రూటింగ్ కనుక చూసుకుంటే వైఆర్ విజయవాడ నుంచి బయలుదేరుతుందండి. విజయవాడ, తెనాలి, బాపట్ల, చీరాల, ఒంగోలు, కావాలి, నెల్లూరు, గూడూరు జంక్షన్, నాయుడుపేట, సూళ్లూరుపేట, దాని తర్వాత MGR చెన్నై సెంటర్ అయితే వెళ్తుందండి ఈ ట్రైను. సో మన కోచ్ కొంచెం కొత్తగా అనిపిస్తుంది నాకు. రెస్ట్ ఆఫ్ the coaches కొంచెం పాతగా ఇచ్చారు, అటాచ్ చేశారు LHB coaches I mean. So ఒకసారి మీకు అన్రిజర్వ్ కోచెస్ కూడా చూపెడతా. ఎంత ఫుల్గా అయిపోయింది చూడండి. ఈ ట్రైన్ కంటే చాలా అంటే చాలా డిమాండ్. ఇదిగో ఇప్పుడే చూడండి, మొత్తం అన్రిజర్వ్ కోచెస్ ఇది. అండ్ మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో very warm welcome to my channel. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి భయ, ఎందుకంటే ఇలాంటి ట్రావెల్ ఇన్ఫర్మేషన్ జర్నీస్ మీకు ఇలాంటి వీడియోస్ షేర్ చేయబోతున్నాను. ప్రస్తుతం టైం అయితే చూడండి, జస్ట్ ఇంకో 3 minutes ఉంది మన ట్రైన్ అయితే బయలుదేరడానికి విజయవాడ రైల్వే స్టేషన్ నుండి. సో ఈ ట్రైన్కి మన పినాకిని ఎక్స్ప్రెస్ ఎలా వచ్చిందంటే పేరు, నెల్లూరు సిటీలో మనకు ఒక రివర్ అయితే ఫ్లో అవుతుంది. సో మీకైతే తెలుసు అది పెన్నా రివర్. సో దాన్ని పినాకిని రివర్ కూడా అయితే అంటారు కదా. ఆ రివర్ వచ్చి మనకు బిట్వీన్ చెన్నై ఇంకా విజయవాడ అయితే బిట్వీన్ అయితే ఫ్లో అవుతుంది. సో ఆ రివర్ వచ్చి పినాకిని రివర్ అండి, పినాకిని రివర్. సో ఆ పేరు వచ్చి ఈ ట్రైన్కి అయితే పెట్టారు. ఎందుకంటే ఈ ట్రైన్ విజయవాడ నుంచి చెన్నై అయితే బయలుదేరుతుంది కదా, మధ్యలో రెండు స్టేట్స్ అయితే కనెక్ట్ చేస్తుంది. సో దానివల్ల ఈ పినాకిని ఎక్స్ప్రెస్ అని ఈ ట్రైన్కి అయితే పేరు పెట్టారు ఇలా. సో గాయ్స్ చూడండి, మనం వచ్చి ఆన్ టైం అయితే బయలుదేరుతున్నామండి విజయవాడ రైల్వే స్టేషన్ నుండి. Bye bye Vijayawada railway station, కలుద్దామని నెక్స్ట్ టైం వ్లాగ్ చేసేటప్పుడు. సో మన కోచ్ పొజిషన్ మొత్తం ఫుల్ అయిపోయింది చూడండి, వచ్చేసారు చాలామంది అయితే. అరే సడన్లీ మళ్ళీ ఆపేసిండు ఎందుకు, ఏం చైన్ పుల్లింగ్ అయిందా? ఇదిగోండి గాయ్స్, మనం బయలుదేరుతున్నాము చూడండి. 5 minutes ఇక్కడ ఆపేశారు. ముందు చైన్ పుల్లింగ్ అయింది అనుకుంటా. అరే అరే అరే, ఇదిగోండి విజయవాడ బస్ స్టాండ్ ఇది. ఇదిగోండి కృష్ణా రివర్ అయితే క్రాస్ అవుతున్నాము. సో ఈ రూట్లో మనకు మాక్సిమం స్పీడ్ వచ్చి 110 కిలోమీటర్స్ అయితే పర్మిషన్ అయితే ఉందండి.
మనోడైతే జస్ట్ విజయవాడ క్రాస్ అయ్యమా కొట్టి పడేస్తున్నాడు మొత్తం స్పీడ్లా. సో ఒకసారి మన ట్రైన్ యొక్క స్పీడ్ చూడండి, ఆల్మోస్ట్ 107, 110 టచ్ అయ్యాడు. నాకు తెలిసి ఈ సపరేట్ ట్రాక్ అయితే ఇచ్చారు కదండి, ఉట్టి ఇది గూడ్స్ వెళ్ళడానికి అయితే ఇచ్చారనుకుంటా. మా ఫస్ట్ హాల్ట్లోనే జనాలు చూడండి ఒకసారి. సో ఇది మొత్తం జనరలే, ఇది మొత్తం జనరల్ చూడండి. సో గాయస్, మన జర్నీ యొక్క ఫస్ట్ హాల్ట్ అయితే వచ్చాం మనము తెనాలి జంక్షన్. స్టేషన్ కోడ్ వచ్చి TEL. ఇక్కడ ఒక 2 minutes halt అయితే ఇచ్చారు. సో తెనాలి జంక్షన్ మనకు ఒక ఇంపార్టెంట్ జంక్షన్ అండి, ఎందుకంటే ఇక్కడ నుంచి 2 డైవర్షన్స్ అయితే ఉంది మనకు. ఒకటి వచ్చి వైఆర్ గుంటూరు డివిజన్ నల్గొండ సికింద్రాబాద్ వెళ్తుంది, ఇంకోటి వైఆర్ విజయవాడకి అయితే వెళ్తుంది. ఇక్కడ చూడండి గాయస్, డోర్ దగ్గర మొత్తం ప్యాక్ అయిపోయింది. అదే లోపల అవ్వాలా ఇప్పుడు. అండ్ మన ట్రైన్ ప్లాట్ఫామ్ నెంబర్ 3కి అయితే సస్పెండ్ చేశారండి. చూడండి మొత్తం ఇక్కడ ఫుల్ రష్ అయిపోయారు డోర్ దగ్గరనే. ఇప్పుడు ఎక్కడ నిల్చోవాలో అర్థం కావట్లేదు ఇప్పుడు నాకు. అండ్ చూడండి గాయస్, మనం ఎంత బయలుదేరుతున్నాము తెనాలి జంక్షన్ నుండి.
సో చూడండి గాయ్స్, బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకున్నాను. 2 ఇడ్లీ 2 వడ అంట. సో 50 రూపీస్ కాస్ట్ అయితే చేశారు. చూద్దాం టేస్ట్ ఎలా ఉంది. ఇదిగోండి గాయ్స్, మనమైతే వచ్చాము బాపట్ల రైల్వే స్టేషన్. బట్ అటు సైడ్ వచ్చింది ప్లాట్ఫామ్. సో ఇటువైపు గూడ్స్ అయితే పెట్టారు. సో చూడండి, టీటీ చెకింగ్ అయితే వచ్చారు. సో మనము బాపట్ల ఇంకా చీరాల రైల్వే స్టేషన్ అయితే స్కిప్ చేసామండి. బయట పోవడానికి ఛాన్స్ అయితే లేదు. ఫుల్ అయిపోయారు, అసలు ప్లేస్ లేదు అసలు బయట పోవడానికి. గాయ్స్ చూడండి, మనమైతే వచ్చాము ఒంగోలు రైల్వే స్టేషన్ అండి. ప్లాట్ఫామ్ అటువైపు అయితే ఇచ్చారు. చూడండి ఫుల్. మళ్ళీ నేను ఒక్కోసారి దిగినానంటే మళ్ళీ <laughs> లోపలైతే రాను. సో అందువల్ల ఇటు సైడ్ అయితే నిల్చున్నాను నేను. ఇదిగో చూడండి, వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు జనాలు. నాకు బాపట్ల ఇంకా చీరాల రైల్వే స్టేషన్ అసలు దిగడానికి కూడా ప్లేస్ లేకుండే డైరెక్ట్ ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. సో అలానే కూర్చున్నాను లోపల. సో గాయ్స్, ప్రస్తుతం టైం చూడండి, ఆల్మోస్ట్ 8:30 అయితే అవుతుంది. సో నాకు తెలిసి చాలామంది వచ్చి నెల్లూరు లేకుంటే గూడూరు రైల్వే స్టేషన్లో దిగిపోతారు అనుకుంటా.
సో చూడండి గాయ్స్, మనమైతే వచ్చాము సింగారయకొండ రైల్వే స్టేషన్కి. ప్లాట్ఫామ్ మళ్ళీ అటు సైడే వచ్చింది. సో మనమైతే బయలుదేరుతున్నాం గాయ్స్ సింగారయకొండ రైల్వే స్టేషన్ నుండి. ఎండ సంపుతుంది ఇవాళ, హారబుల్ ఎండ. ఓ ఇక్కడ కూడా చాలా జనాలు అయితే ఉన్నారు. సో గాయ్స్ మనమైతే వచ్చాము కావలి రైల్వే స్టేషన్. స్టేషన్ కూడా వచ్చి KVZ. ఇక్కడ 2 మినిట్స్ హాల్ట్ అయితే ఇచ్చారండి. ఇక్కడ మెయిన్లీ జనరల్ వాళ్ళు ఇక్కడ అయితే ఎక్కుతున్నారు చూడండి. ఇక్కడ ప్లేస్ కూడా లేదు. ఇది రిజర్వేషన్ భోగి, బట్ అక్కడ కూడా ప్యాక్ అయిపోయారు, ఇక్కడ కూడా ప్యాక్ చేస్తున్నారు మొత్తము. దిగిన వాళ్ళు దిగేస్తలే, ఎక్కిన వాళ్ళే ఎక్కేస్తలే వీరు. సో గాయ్స్ మనమైతే బయలుదేరాము కావలి రైల్వే స్టేషన్ ఉండే. సో గాయ్స్ చూడండి, మనమైతే వచ్చాము నెల్లూరు రైల్వే స్టేషన్. స్టేషన్ కూడా వచ్చి NLR. ఇక్కడ కూడా 2 మినిట్స్ హాల్ట్ అండి. సో ఇప్పుడు దాకా మనము from Vijayawada to Nellore railway station వచ్చి 255 కిలోమీటర్స్ ట్రావెల్ అయితే చేసామండి. అండ్ మన ట్రైన్ ఒక 15 మినిట్స్ డిలే అయితే నడుస్తుంది. సో గాయ్స్ చూడండి, మన ట్రైన్ అయితే బయలుదేరింది నెల్లూరు రైల్వే స్టేషన్ నుండి. 5 మినిట్స్ అయితే ఆగిందండి, 2 మినిట్స్ స్టాప్ అని. చూడండి పక్కన ప్లాట్ఫామ్ విజయవాడ జనశతాబ్ది ఎక్స్ప్రెస్. సో చూడండి గాయ్స్, మనమైతే వచ్చాము గూడూరు రైల్వే స్టేషన్. స్టేషన్ కూడా వచ్చి GDR. ఇక్కడ కూడా ఒక 2 మినిట్స్ హాల్ట్ అండి. ప్లాట్ఫామ్ అటువైపు అయితే వచ్చింది.
ఇటువైపు ఏదో ట్రైన్ అయితే ఉంది, ఏ ట్రైన్ చూడండి గాయ్స్. ఇప్పుడు కొంచెం ఖాళీగా అయింది గూడూరు రైల్వే స్టేషన్లో. అటువైపు చూడండి ఇంకా జనాలతో ఉన్నారు. సో ప్రస్తుతం టైం చూడండి, 5 ఇంకా 5 minutes ఉంది 11 o'clock almost. Platform 1 మీద అసైన్ చేశారు మన ట్రైన్. అండ్ చూడండి గాయ్స్, మన ట్రైన్ అయితే బయలుదేరుతుంది గూడూరు రైల్వే స్టేషన్ నుండి. చూడండి గాయ్స్, ఇక్కడ నుంచి రైట్ డైవర్షన్ వెళ్తే ఇది వైఆర్ రేణిగుంట తిరుపతికి అయితే వెళ్తుంది. చూడండి ఇప్పుడు మన కోచ్ కొంచెం ఖాళీగా అయింది. ఇప్పుడు దాకా ఫుల్ మొత్తం ఫుల్ అయితే ఉండే. సో చూడండి గాయ్స్, మనం వచ్చి నాయుడుపేట రైల్వే స్టేషన్ అయితే వచ్చాము. గాయ్స్ అక్కడ చూడండి, ఇక్కడ ఏమో ఇన్సిడెంట్ అయింది, ఒక మనిషి చనిపోయినాడు అంట అక్కడ చూడండి. మనమైతే వచ్చాము సూళ్లూరుపేట రైల్వే స్టేషన్. ఇక్కడ కూడా 2 minutes halt అండి. ప్లాట్ఫామ్ అటువైపు వచ్చింది. మనమైతే వచ్చాము సూళ్లూరుపేట రైల్వే స్టేషన్. సో ఇక్కడ కూడా 2 minutes halt. Platform 2కి అయితే అసైన్ చేశారు. So and guys, next stop చూసుకుంటే మనం ఎంజీఆర్ చెన్నై సెంట్రల్ అయితే వెళ్ళబోతున్నాము. సో ఒకసారి టైం చూడండి, ఆల్మోస్ట్ 11:40 అయితే అవుతుంది. చూడండి గాయ్స్, మనం ఆల్రెడీ చెన్నై అయితే ఎంటర్ అయిపోయినా మనం ఇప్పుడు.
సో ఆల్మోస్ట్ మనం అయితే వచ్చేసామండి చెన్నై సెంట్రల్కి. సో మీకు ఒక రైట్ డైవర్షన్ కనిపిస్తుందా? సో ఇది వైఆర్ కాట్పాడి బెంగళూరుకి అయితే వెళ్తుంది ఈ రూట్. స్ట్రైట్ వెళ్తే చెన్నై సెంట్రల్కి అయితే వెళ్తాము, లేకపోతే వయా చెన్నై ఎగ్మోర్కి అయితే వెళ్తాము. ప్రస్తుతం టైం చేసి చూడండి, 12:45 అవుతుంది ఇప్పుడు. అండ్ మన ట్రైన్ ఆన్ టైం అయితే నడుస్తుందండి ఇప్పుడు. సో గాయ్స్, మనం అయితే వచ్చేసాము చెన్నై సెంట్రల్ అండి. సో షెడ్యూల్ టైం చూస్తే మనం 1:05కి అయితే రావాలా, బట్ మనం షెడ్యూల్ టైం బిఫోర్ అయితే వచ్చేసాము. ఒక 10 మినిట్స్ బిఫోర్ అయితే వచ్చేసాము. ట్రైన్ ఇలా ఉండాలా అండి, ఆన్ టైం బిఫోర్ రావాలా, లేకుంటే ఆన్ టైంకి రావాలా, లేకుంటే ఆన్ టైం బిఫోర్ అయితే రావాలా. అండ్ ప్లాట్ఫామ్ నెంబర్ 5కి అయితే అసైన్ చేశారు మన ట్రైన్. సో గాయ్స్, ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించింది? మనం ఈ పినాకి ఎక్స్ప్రెస్ ట్రావెల్ అయితే చేశాము from Vijayawada to Chennai Central. So mainly second సీటింగ్లో ఏమంటే అన్రిజర్వ్డ్ వాళ్ళు ప్యాసింజర్స్ ఉన్నారు కదా, దీంట్లో వచ్చేసి రిజర్వేషన్ కోచ్లో వచ్చేస్తున్నారు, మొత్తం ప్యాక్ అయిపోతుందండి. సో దానివల్ల ఎందుకంటే దిగే వాళ్ళు చాలా కష్టపడుతున్నారు, ఎక్కే వాళ్ళు కూడా చాలా కష్టపడుతున్నారు. సో ఒక చిన్న ప్రాబ్లం అండి. విషయం చూస్తే ఓకే ట్రావెల్ అయితే చేయొచ్చు, ఎందుకంటే జస్ట్ 190 రూపీస్ మనం ట్రావెల్ అయితే చేస్తే ఇక్కడ చెన్నైకి అయితే వచ్చేస్తున్నాము. అండ్ ఈ ట్రైన్ ఇంకా 1 అవర్లో మళ్ళీ చెన్నై సెంట్రల్ నుండి విజయవాడకి అయితే వెళ్ళిపోతుంది. సో ఓవరాల్ జర్నీ ఎక్స్పీరియన్స్ గురించి మాట్లాడితే ఓకే ట్రావెల్ అయితే చేయొచ్చు అండి. సో లే మీకు నా కంఫర్టబుల్గా ట్రావెల్ చేయాలంటే మీకు ఏసీ చైర్ కార్ అయితే మీరు టికెట్ బుక్ చేసుకోండి. అది ఆల్మోస్ట్ ఒక 580 రూపీస్ 70 రూపీస్ చేంజ్ అయితే ఉంది మనకు. అండ్ గాయ్స్, నేను ఈ బ్లాగ్ ఇక్కడే ఎండ్ చేయబోతున్నాను అండి. సో ఈ బ్లాగ్ అయితే నచ్చిందంటే like, share and subscribe. And then take care of yourself and bye.